Hi, welcome to our channel. మన ఛానల్ని అయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎందుకంటే మనం చెప్పుకున్న లేడీస్కి సంబంధించిన అన్ని విషయాలు కాబట్టి లేడీస్ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో ముఖ్యమైనది ఏంటంటే బాడీ పెయిన్స్ అండి. ముఖ్యంగా 40 ఏళ్ళు దాటిన మహిళలు ఈ ఆర్థరైటిస్ అంటే ఇలాంటి నొప్పులు, మోకాలు నొప్పని, మడమ నొప్పని వీటితో చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. మెనోపాజ్, ప్రీ మెనోపాజ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఎంత ఇబ్బందులు పడుతున్నారనేది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ముఖ్యంగా అవిసె గింజలు, నువ్వులు, ఈ పుచ్చపప్పు, పొద్దుతిరుగుడు గింజలు ఇలాంటివి ఆహారంలో భాగం చేసుకోవడం అనేది చాలా అంటే చాలా అత్యవసరం. వీటిని రోజు పొడి రూపంలో కానీ, ఒక చిన్న ముద్ద రూపంలో కానీ చేసుకొని రోజుకు ఒక చిన్న ముద్దైనా తీసుకోవడం అనేది చేయాలి తప్పకుండా. నరాలకి చాలా శక్తిని అందిస్తాయి. వీటిలో ఎంతో విలువైన ప్రోటీన్ ఉంటుంది, హై ప్రోటీన్ ఉంటుంది. అలాగే కొలాజిన్ నిల్వలు ఎక్కువగా ఉంటాయండి ఇందులో. ఏవైతే మనకి నొప్పులకు కారణమవుతున్నాయో ఆ కొలాజిన్ పొర అనేది తొలగిపోవడం వల్ల మనకి అక్కడ పొర తొలగిపోవడం వల్ల ఎక్కువ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. డి విటమిన్, కాల్షియం వంటివి లోపించడం కూడా ఒక ప్రధానమైన కారణంగా చెప్తుంటారు డాక్టర్స్ కూడా. కాబట్టి ఇవన్నీ మనం తరచుగా ఆహారంలో తీసుకోలేం కాబట్టి ఇలా పొడి రూపంలో కానీ ఏదైనా చిన్న ముద్దలా కానీ చేసుకొని తీసుకోవడం అనేది మన ఆరోగ్యానికైతే చాలా మంచిది. మందులు ఒక్కటే పనిచేయవండి. ఒక్కోసారి మన ఆహార నియమాలను మార్చుకొని చూడండి, ఒక్కసారి మార్చుకొని చూడండి, ఫలితం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఇంకా వీటిలో ఒమేగా ఫ్యాటీ 3 ఆమ్లాలు చాలా అధిక మొత్తంలో ఉంటాయి. వీటిని ఏ వయసు వారైనా కూడా తీసుకోవచ్చు. చిన్నపిల్లలు, ముఖ్యంగా చదువుకునే పిల్లలకి మెదడు చురుకుగా పనిచేయడానికి చాలా బాగా దోహదం చేస్తుంది. అలాగే మధ్య వయసు స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా షుగరు, బీపీ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీటిని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల వాటి మీద నియంత్రణ అనేది తప్పకుండా సాధించగలుగుతాము. నేనైతే ప్రతిదీ కూడా నువ్వులు ఒక 100 గ్రాములు, అవిసె గింజలు ఒక 100 గ్రాములు, పుచ్చపప్పు 100 గ్రాములు, వేరుశనగ కూడా తీసుకున్నానండి, అది కూడా ఒక 100 గ్రాములు. అన్నీ సమపాళ్ళలో తీసుకొని పొద్దుతిరుగుడు గింజలు అన్నీ కూడా సమపాళ్ళలో తీసుకొని దోరగా వేయించుకోవడం జరిగింది. స్టీల్ బాండీ కనుక ఎంత సిమ్లో వీలైతే అంత సిమ్లో పెట్టుకొని నేను వేయించడం జరిగిందండి. నేను ఈ పొడి తయారీ కోసం బెల్లం అయితే ఉపయోగించదలుచుకోలేదు. అన్నిటికీ బెల్లం ఎందుకు, మనకి చలవ చేస్తుంది అనేసి కండ చక్కెర తెలుసు కదండి, కలకండ చిప్స్, ఆ చిప్స్ మాత్రం యూస్ చేశాను నేను. అది కూడా ఒక రకమైన టేస్ట్ వచ్చి బాగుంది. ఎప్పుడూ ఇలాగే కాకుండా కొంచెం అవి కూడా ట్రై చేద్దాం. అన్నీ మిక్సీలో పట్టడం జరిగిందండి. వీటన్నిటిని చిన్నగా మిక్సీలో పొడిలాగా వేసేసుకొని మెత్తగా, మరీ మెత్తగా కాకుండా ఓ రకంగా చేసుకోండి. వేరుశనగ వేయడం వల్ల అక్కడ అది కొంచెం మనకి బాగా ఆయిలీ ఆయిలీగా వచ్చింది. చివరిలో వేసింది వేరుశనగ వండడం వల్ల నూనె అనేది బాగా ఎక్కువ వేరుశనగ నూనె ఉంటుంది కదా, కాబట్టి అది మాత్రం నాకు బాగా ఆయిలీ ఆయిలీగా వచ్చింది. కలిపేసుకుంటున్నాను అలాగా. ఇక కండ చక్కెర పొడి చిప్స్ తెచ్చుకున్నానండి నేను. కండ చక్కెర వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, చలవ కూడా చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అందులోనే ఒక 2-3 యాలకులు వేసేసుకొని పొడి కొట్టేశాను. ఆ పొడి అంతా ఇందులో కలిపేసుకొని మొత్తం ఒక దగ్గరికి చేర్చేసుకొని ఇలాగే ఏదైనా స్టీలు సీసాలో భద్రం చేసుకోవచ్చు. పొడులు అనేవి ఎప్పుడూ స్టీల్ వాటిల్లోనే పెట్టుకోండి. ప్లాస్టిక్ అనేది దాదాపు అవాయిడ్ చేయండి. ముద్దలు పిల్లలు పొడిగా తినడానికి ఇష్టపడరు కాబట్టి కొంచెం నెయ్యి వేసి నేను కొంతవరకు ముద్దలుగా చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరైతే పొడి ఇష్టపడరో, పిల్లలు గబాలన పొడి అంటే ఇష్టపడకపోవచ్చు కాబట్టి కొంచెం నేను చిన్న సైజు ముద్దలుగా కూడా చేసి పెట్టుకుంటున్నానండి. ఇది 2 రకాలుగా కూడా మనం తయారు చేసుకోవచ్చు కాబట్టి దీన్ని మాత్రం దయచేసి స్త్రీలు ఎవరైతే మధ్య వయసు మహిళలు ఉన్నారో, ఈ నరాల సంబంధ వ్యాధులు, నడుము నొప్పులు, మోకాలు నొప్పులు ఇవి నియంత్రణలోకి రావాలి అంటే తప్పకుండా తప్పకుండా మన ఆహారంలో వీటిని భాగం చేసుకోవాలండి. నిజంగా నేనైతే యూస్ చేస్తున్నాను, నాకు ఫలితం అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.